ప్రతిదినం ప్రభు సన్నిధి. Jesus ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తున్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. జీవితంలో పైకి రావాలి అన్న విషయాన్ని మనం ఆలోచిస్తే ధైర్యం కావాలి అన్న విషయాన్ని కూడా మనం గమనించాలి. ఏంటి, జీవితంలో ఎదగాలి అంటే ధైర్యం కావాలా, మంచి ఉద్యోగం కదా కావాలి, మంచి పని కదా కావాలి అని మీరు అనుకుంటున్నారేమో. నిజమే, జీవితంలో ఆర్థిక స్థితిగతులలో పైకి రావాలంటే మంచి ఉద్యోగం కావాలి, మంచి పని కావాలి. అయితే అన్నిటికంటే ముఖ్యంగా ధైర్యం కావాలి. ఎందుకంటే అది మేలో లేదు చెడో లేదు కీడో న్యాయమో చేయటానికి ముందుకు అడుగు వేయాలి. ఎలాగంటే ఆ పరిస్థితుల్లో మనకు ఎదురయ్యే ప్రతిదీ కూడా ఏమండి కాస్త బలహీనంగానే ఎదురవ్వచ్చు, లేదా ధైర్యంగా ఉండొచ్చు. కొందరు ధైర్యపరుస్తారు, కొందరు ధైర్యపరచలేరు. అయినప్పటికీ కూడా భారం ప్రభువే అనుకొని ముందుకు అడిగేస్తే అసలు గమ్యం అంటే ఏంటో, లేదంటే ఆడికి వెళ్ళిన తర్వాత ఆ పరిస్థితి ఏంటో మనకు అర్థమవుతుంది. చూడండి, బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం ఈ పూట వాగ్దానం ఒక అద్భుత మాట. చూడండి, ఎస్తేరు గ్రంథము 5వ అధ్యాయము మొదటి వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, మూడు దినమందు ఎస్తేరు రాజు భూషణములను ధరించుకొని రాజు నగర యొక్క ఆవరణములో రాజు సన్నిధికి వెళ్ళి నిలిచెను. రాజు నగర ద్వారమునకు ఎదురుగానున్న ఆ రాజ్య ఆవరణములలో తన రాజ్య సింహాసనం మీద రాజు కూర్చుని ఉండెను అన్న మాటలు రాయబడతాయి. ఇక్కడ రాజు అనుమతి లేకుండా, ఏమండి, రాజు అనుమతి లేకుండా ఆ రాజ భవనంలోనికి వెళ్ళటం అన్నది అసాధ్యం కదా. వాస్తవంగా అక్కడ ఉన్న శాసనం ఏంటంటే, రాజు పిలుపు లేకుండా వాళ్ళు మంత్రే కానీ, సొంత భార్య అయిన రాణే కానీ, ఇంకెవ్వడైనా కానీ వెళితే ఏమండి, ఆ కోట గుమ్మానికి ఏలాడదీసి తల నరికించాలి, తల కొట్టేయాలి అన్నది ఆడ శాసనం. ఇక్కడ 3 రోజులు ఉపవసించిన తర్వాత ఆభరణములు ధరించుకుని, ఆభరణములు పరిశుద్ధతకు సూచనగా ఉన్నాయి, మంచి వస్త్రాలు నీతి క్రియలకు సూచనగా ఉన్నాయి. ఇవన్నీ ధరించుకొని స్థానము పరిమళ తైలం అనగా దేవుని అభిషేకానికి సూచనగా ఉంది. శుభ్రంగా స్నానం చేసి ఇవన్నీ అలంకరించుకొని రాజ ఆవరణంలోనికి ఎస్తేరు వెళ్ళినట్లుగా మనం చూస్తాం. మొదటిగా మాట్లాడుకున్నాం కదా, ఏమని, ధైర్యం లేకుండా ఏ పని చెయ్యజాలలేం. ఇప్పుడు ఒకవేళ తను తనంతట తాను చేసుకున్న తీర్మానం, ఎస్తేరు రాణి చేసుకున్న తీర్మానం ఒకవేళ నీ ఆత్మీయ ప్రయాణంలో లేదేమో చూసావా ఒకసారి? నీ విశ్వాసపు ప్రయాణంలో లేదేమో ఒకసారి గమనించావా ప్రియులారా? ఎస్తేరు పోతే పోతాను, నా జీవితం ఇంతటితో అయిపోయినా సరే నా జాతి వారిని కాపాడుకుంటాను అన్న మాట ఎంతో అద్భుతం కదా. ఒక మనిషి తనంతట తానే ఒక శిక్షకు అప్పగించుకోవటం అన్నది మాటలతో చెప్పినంత తేలిక కాదు జీవితం చేయటం అంటే. ఇదే విధంగా సాహసం చేసి తన యూదా జనాంగాన్ని అంతటిని రక్షించుకోగలిగింది. రాజు ఎదుట నిలబడి రాజ్యాంగాన్ని మార్చుకుంది. దేవునికి స్తోత్ర. పిల్లరా, శాసనాలను మార్చుకోగలిగింది. మరి నీలో దేవుడు చూడాలనుకునేది, కోరుకునేది బహుశా ఇలాంటిదేమో. ఒకసారి ఆలోచించి చూడు, ఒకసారి గమనించి చూడు, ఒక్కసారి ధైర్యం ప్రభుపై చూపుతూ ముందుకు అడిగేసి చూడు. ఎందుకో ఎన్నో విషయాలు నీ ఎదుటికి వచ్చి ఆగిపోయి ఉన్నాయో. బహుశా నువ్వు ధైర్యంగా ముందుకు అడుగేయలే వేస్తే దేవుడు ఇవ్వాలని. మరి రోజు వాగ్దానం వీక్షిస్తున్న పిల్లరా, దేవుడు సెలవిస్తున్న మాట, రాజ ఆవరణములలో, రాజు సింహాసనపు ఆవరణంలోకి ఎస్తేరు వెళ్ళి నిలబడింది. తర్వాత ఏం జరిగిందో దీవెన దొరికినట్లు మనం చూస్తాం. యూదా వారందరికీ విడుదల వచ్చినట్లు చూస్తాం. మరి నీ జీవితంలో విడుదల ఉందా? నీ జీవితంలో విజయం ఉందా? ఎస్తేరు విజయ జీవితాన్ని చేసినట్లు మనం చూస్తున్నాం ఈ పూట వాగ్దానంగా. మరి ఆలోచించు, ఇదే విజయ జీవితం కొరకు మానవులందరూ విజయం పొందాలని నజరేయుడైన ప్రభువే తనంతట తానే పరలోకమును విడిచి సిలువ ఎక్కుటకు దిగొచ్చాడు కదా. సాహసం అనేది, ధైర్యం అనేది ఎవరినో మోసం చేయటానికి, హత్య చేయటానికి, దొంగిలించటానికి కాదు. కానీ ఏమండి, దేవుని ఎదుట యథార్థంగా నిలబడటానికి ధైర్యం కావాలన్నది ఎస్తేరను చూసి మనం నేర్చుకోవాలన్నది దేవుని వాక్యం చూపిస్తుంది. మరి నీ జీవితంలో ఉన్న ధైర్యాన్ని దాచుకొని ఎందుకు దాగి జీవిస్తున్నావు? దేవుడు మాట్లాడుతున్న వాగ్దానపు మాట, నువ్వు నిలబడు, నేను నీ ద్వారా నీ జనాంగానికి, నీ గ్రామానికి, నీ పరిచర్యకు, నీ ద్వారా నీ బంధుమిత్రులందరికీ మారు మనసు జీసస్ ఆశీర్వాదాలను ప్రసాదిస్తానంటున్నాడు. మరి నీ జీవితం ఏంటో ఆలోచించు, ప్రార్థించు, ధైర్యంతో ముందుకడిగై ప్రభు కృప నీకు తోడుండుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు.
అయ్యా, ఎస్తేర జీవితంలో సాహసం యూదా మతానంతటిని క్షేమాభివృద్ధి కలుగు చేసింది. అలాగునే ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీ ప్రియ పిల్లలందరిలో విశ్వాసపు ధైర్యం చేత వారి పునాదులు పాడైపోక కట్టుకున్నటకు మీరు కృపచూపి నీ మహిమతో వారిని ఆదరించి దీవించమని, మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.